హలో అండి, welcome to Saritha vlogs. ఈ వ్లాగ్ మార్నింగ్ వ్లాగ్ అండి. నేనైతే వాకింగ్కి వచ్చాను. ఇంకా లసిత నేను బయలుదేరి బయట వచ్చానో లేదో నాన్న తొడుక్కొని వచ్చి వదిలాడు. లసితకి ఈరోజు కౌన్సిలింగ్ ఉందని. ఇంకా నేను వెళ్తుంటే ఇంకా నేను కూడా వస్తానులే మమ్మీ అని బండిలో నుంచి దిగి అట్టే నాతో వాకింగ్కి వచ్చేసింది. ఇంకిద్దరం వాకింగ్ పోయి ఇచ్చాక లసిత డ్రాయింగ్ చూపించింది కదండి, అది అమ్మ దగ్గర ఉన్నప్పుడు ఖాళీగా ఉండేటప్పుడు ఆ డ్రాయింగ్ అంతా వేసిందంట, అది చూపిస్తూ ఉంది నాకు. ఇంకా మార్నింగే నేను వాకింగ్ తొడుక్కొని వెళ్ళిపోయాను కదా, తను చూపించలేదు. ఇంక ఇంటికి వచ్చినాక ఇప్పుడు చూపిస్తూ ఉంది. ఇంకా నేనైతే టిఫిన్కి త్వర త్వరగా చేస్తున్నాను. లసితకి ఈరోజు కౌన్సిలింగ్ ఉంది, అందుకే లసిత ఈరోజు పొద్దున్నే వచ్చేసింది. ఈరోజు పాలిటెక్నిక్దండి కౌన్సిలింగు, తను ఇంకా వెళ్ళాలి అందుకనే వచ్చింది, లేకపోతే ఇంకా ఆడే ఉంటుంది వాళ్ళ అమ్మమ్మ దగ్గరే. డింపుల్ అయితే నాకు ఇంకా హాలిడేస్ ఉంటాయి, నేను ఇప్పుడల్లా రాను అని చెప్పేశాడు. ఇంకా లసిత అయితే వచ్చింది. ఇంకా తను టిఫిన్ తినేసి వెళ్ళాలి కాబట్టి నేనైతే చట్నీ కేంచి పక్కన పెట్టాను, అది చల్లారే లోపల ఇడ్లీ పెట్టేద్దామని. అలానే ఇంకా టీ కోసమని పాలు పెట్టాను స్టవ్ పైన. ఇంకా ఇడ్లీ పాత్ర పెట్టాను, అది వేడయ్యే లోపల పిండి కలిపి ఇంకా ప్లేట్లలోకి పోసి ఇడ్లీకి అయితే పెట్టేస్తున్నాను. నాకైతే క్లాత్ పైన పోసే ఇడ్లీలు అంటేనే ఇష్టం అండి, మాకు చిన్నప్పటి నుంచి ఇలాగే అలవాటు అయిపోయింది. నాకెందుకో ఆయిల్ పూసి ఇడ్లీ చేస్తే అంతగా నచ్చదు, అందుకే ఎప్పుడు ఇలాగా క్లాతులు రెడీగా పెట్టుకో ఉంటాను నేను, కట్ చేసి ఇంకా దాన్నే వేసి పెడుతుంటాను ఇడ్లీకైతే. ఇంకా దోశలు పోసి ఇంకా తను ఇంకా మార్నింగ్ ఎంత టైం అవుతుందో ఈవినింగ్ అవుతుందో తెలియదు, అందుకనే నేను ఇడ్లీనే పెడుతున్నాను. తనైతే దోశ అడిగింది, వద్దమ్మా నీళ్ళు తప్పికి ఎక్కువ వస్తుంది, అసలే కౌన్సిలింగ్కి వెళ్తున్నావు లేట్ అవుతుందాడా, నువ్వు ఇడ్లీనే తినేసేయి అని చెప్పి నేనైతే ఇడ్లీనే పెడుతున్నాను. ఇంకా ప్లేట్లలో పోసి ఇడ్లీ పాత్రలో అయితే ఇడ్లీ పెట్టేశాను. నెక్స్ట్ ఇంకా మా తమ్ముడు ఉన్నాడు కదా, తనకైతే టీ అలవాట్లేదండి, కాఫీ తాగుతాడు. ఇంకా తనకైతే కాఫీ కల్పిస్తున్నాను. తనకి టీ అలవాట్లేదు, అందుకే ఫస్ట్ పాలు కాంచి తనకైతే కాఫీ ఇచ్చేసాను. ఆ తర్వాత నేను టీ పెట్టుకోవచ్చులే అనేసి అని ఇంకా నా కోసం ఇంకా కొంచెం నీళ్ళు పోసాను, టీ పొడి ఉడకాలి కదా అనేసి అని. ఇంకా తనకి కాఫీ అయితే కలిపి ఇచ్చేసాను. నాకు పెద్దగా ఇష్టం లేదండి కాఫీ, నాకు టీ అంటేనే ఇష్టము. మార్నింగు ఈవినింగు కంపల్సరీ నేనైతే తాగుతాను టీ అయితే. నేను ఒక్కదానికైనా పెట్టుకొని తాగుతాను. నాకైతే టీ తాగకపోతే రోజు గడవదు నిజం చెప్పాలంటే. ఇంకా నా కోసం అయితే టీ పెడుతున్నాను.
మా లస్తా కూడా నాకు కూడా టీ ఇమ్మనింది. వాళ్ళ నాన్న అయితే వద్దు నువ్వు తాగొద్దు అని చెప్పేశాడు. పాలు కావాలంటే తాగు, టీ అయితే నీకు వద్దు అని చెప్పేశారు. మా వారైతే నాకేమొద్దు, మీరే పెట్టుకొని మీరే తాక్కోండి, నాకు ఇప్పుడు ఏమొద్దు, ఎండలకి నేను టీ తాగను అని చెప్పేశాడు. ఇంకా సరే ఆ టీ ఉడికే లోపల నేనైతే చట్నీకి మిక్సీకి వేస్తున్నాను. పప్పులు వేయించి పెట్టున్నాను కదా, ఇంకా అవి చల్లారిపోయాయి. ఇంకా దాన్ని మిక్సీలోకి వేసి చట్నీ అయితే రెడీ చేస్తున్నాను. ఈరోజు కొంచెం హడావిడైపోయింది వాకింగ్కి వెళ్ళిన దానివల్ల. మామూలుగా అయితే హాలిడేస్లో నిదానంగా వచ్చి చేసుకున్నా ఏమి ఇబ్బంది లేదు. మా వారు నేను వాకింగ్ పోతే చాలు, నువ్వు మాకేం చేయకపోయినా పర్లేదు, నిదానంగా చేసినా మాకేం బాధ లేదు, నువ్వు ఫస్ట్ వాకింగ్ పో అని చెప్పారు. ఇంకా ఈరోజు కౌన్సిలింగ్ ఉంది కాబట్టి కొంచెం హడావిడైపోయింది. వెళ్ళేసి వచ్చి తనకు రెడీ చేసి పంపించడము. నాకైతే ఈ చెమటలకి ఆకలికి వాకింగ్ చేసే కొందికి పొద్దున్నే నాకు ఆకలి వచ్చేస్తుంది. ఇంకా నేను ఇంకా చేసే కూడా ఓపిక లేకపోయేసరికి టీ పెట్టుకొని తాగాక మళ్ళీ నాకు ఇంకైతే ఓపిక వచ్చింది. ఇంకా టీ తాగేసి వచ్చి ఇంకా అన్నీ హడ పక్కన ఎట్లంటే అట్ట పెట్టేస్తున్నాను. ఇంకా అవన్నీ ఎత్తి పెట్టేశాను. ఎత్తి పెట్టేసి చట్నీకి అయితే తిరగబాత పెడుతున్నాను. తిరగబాత పెట్టకపోతే వీళ్ళైతే తినరండి చట్నీ. కంపల్సరీ చట్నీకి తిరగబాత ఉంటేనే తింటారు. అందులో పప్పులు ఇష్టం అండి, పప్పుల వల్లే చట్నీ తింటారు. పప్పులు వేస్తేనే ఇష్టపడతారు చట్నీలో. తిరగబాతలోకి ఆ పప్పులు వేస్తేనే వాళ్ళకి ఇష్టము. లస్తాకి సీట్ వస్తుందో రాదో ఇది ఒక టెన్షన్గా ఉందండి మాకైతే. ఇంటర్ అనుకున్నాము ఫస్ట్ లస్తాని, కానీ మళ్ళీ వద్దు ఇంటరు, ఇది పాలిటెక్నిక్ అయితే బెటరు అనేసి అని అనుకుంటున్నాము. పాలిటెక్నిక్ చేయించి మళ్ళీ బీటెక్ చేపియాలని తను కూడా ఇంట్రెస్ట్ చూపిస్తుంది. నేను కూడా పాలిటెక్నిక్కే చేస్తాను మమ్మీ, ఆ తర్వాత బీటెక్ చేస్తాను, ఇంటర్ వద్దు అని అంటా ఉంది. ఇంకా సరే తన ఇష్టం ప్రకారమే ఇంకా పాలిటెక్నిక్కి ట్రై చేస్తున్నాము. ఎగ్జామ్ అయితే రాసాము, రాసింది. ఫ్రీ సీట్ అయితే రాలేదు, కానీ కౌన్సిలింగ్కి అయితే వెళ్తూ ఉంది, పాస్ అయ్యింది. ముప్పై ఏడు వేలు పైన వచ్చింది లస్తాకైతే. ఇంకా తనకి ముప్పై ఏడు వేలు పైన వస్తే ఫ్రీ సీట్ అయితే రాదంట. కానీ మేమైతే ట్రై చేస్తున్నాము తనకి వస్తుందనేసి అని.
ఫస్ట్ కౌన్సిలింగ్కి వెళ్తే అవకాశం ఉంటే ఇస్తారంట. ఇంకా అది రాకపోతే ప్రైవేట్గా అయినా చేపియాలి. ఫస్ట్ ఫ్రీ సీట్ కోసం ట్రై చేస్తున్నాము మా దగ్గరలో ఉండే పాలిటెక్నిక్ కాలేజీలో. ఇంకా ఇడ్లీ కూడా ఉడికిపోయిందండి. ఇంకా మా తమ్ముడికి లస్తాకైతే ఫస్ట్ వేయి చేస్తున్నాను. తనకైతే ఇడ్లీ వేసి చల్లారి పెడుతున్నాను. మా వారు ఇప్పుడే తినను అంటే ఇంకా మళ్ళీ అట్టే మూత పెట్టేస్తున్నాను, చల్లారిపోతుంది అనేసి. ఇంకా తమ్ముడికి లస్తాకైతే వేయించేసాను, ఇడ్లీ చట్నీ వేయించేసాను. లస్తా అయితే పూజ చేస్తూ ఉంది. నేను ఇంకా టిఫిన్ పని పెట్టుకున్నాను కదా, ఇంకా పూజ చేయలేదు. పొద్దున్నే రావడము, మామూలుగా వాకింగ్ నుంచి రావడము, ఫస్ట్ పూజ చేసేసి మళ్ళీ టిఫిన్ చేస్తాను. ఈరోజు ఇంకా కౌన్సిలింగ్కి వెళ్ళాలి కాబట్టి ఈరోజు ఫస్ట్ నేనైతే టిఫిన్ చేస్తున్నాను. లస్తా ఉంటే లస్తానే నాకు చెత్తలు దోయిచ్చేసి పూజ చేసేస్తుంది. ఇంకా తనైతే పనంతా చేసేసి ఇంకా పూజ చేస్తూ ఉంది ఫ్రెష్ అయిపోయి. నేనేమో ఇడ్లీ వేసి పెడుతున్నాను. ఫస్ట్ మా తమ్ముడికైతే ఇచ్చేసాను ఇడ్లీ వేసి. చట్నీ అయితే బాగుందంట మా తమ్ముడు చెప్తా ఉన్నాడు తినేసి, చట్నీ బాగుంది అక్క ఈరోజు అనేసి అని. ఇంకా లస్త అయితే పూజ చేసేసింది. తనకు కూడా ఇడ్లీ వేయించేసాను, తనైతే తింటా ఉంది. ఇంకా తడి తలతో పోతే తలనొప్పి వస్తుందని ఇంకా నేనైతే తలారబెడుతున్నాను. లస్త అయితే నాకు వద్దు మమ్మీ, టైం అయిపోయింది, నేను క్లిప్ వేసుకొని వెళ్ళిపోతానులే, మళ్ళీ లేట్ అయిపోతుందేమో అనేసి అని తొందర పెడతా ఉంది. ఏం కాదులే అమ్మ, తలార పెట్టుకొని వెళ్ళు, ఏం కాదు అనేసి అని ఇంకా తనైతే
బయలుదేరేసిందండి. టయానికి అయితే రెడీ చేసి పంపించేశాను. ఈరోజు వ్లాగ్ కూడా ఇంతే అండి. ఓకే అండి, బాయ్.